Audio Jungle.
Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజు జొన్న ముద్ద బెండకాయ పులుసు ఎంత సూపర్గా ఉంటుందో, హెల్దీ ఫుడ్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది, అంత బాగుంది జొన్న ముద్ద బెండకాయ పులుసు, బెండకాయ టమాటో పులుసు అండి. సూపర్గా ఉంది. దీనికి కావాల్సినవి జొన్నలండి. జొన్నలు నీట్గా కడిగేసి ఎండపెట్టేసుకుని నీట్గా కడిగేసేయాలండి. ఫస్ట్ అయితే కడిగేసుకోవాలి. కడిగేసుకుని ఎండబెట్టుకోవాలి. బాగా ఎండాక ఇలా తెచ్చుకుని నేనైతే మిక్సీ పట్టానండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి, రవ్వగా పట్టుకోవాలి. రవ్వ చేసుకొని మనం మిల్లుకైనా పంపించుకోవచ్చు అండి. బియ్యం రవ్వలు ఆడమంటే ఆడతారు జొన్నల్ని. ఇలా మిక్సీ పెట్టేసుకుని ఒక గ్లాసు రవ్వండి నానబెట్టేసి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట అర్ధగంట అయితే నానబెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు అయితే వాటర్ పోసాను ఫ్రెండ్స్. సాల్ట్, రుచికి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరిగేటప్పుడు నానబెట్టుకుని ఆరు హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్న జొన్న రవ్వ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకోవాలి. వేసేసుకుని ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనమైతే ఐలో పెట్టకూడదండి. ఐలో పెడితే తొందరగా పొంగిపోతుంది, ఉడకదు. హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అయినా సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మెత్తగా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మంచి హెల్తీ ఫుడ్ అండి, హెల్తీ ఫుడ్. చూడండి, నేనైతే సిమ్లో పెట్టుకునే ఉడికించుతున్నాను. టేస్ట్ అయితే అదురుతుందండి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. దాంట్లో కాంబినేషన్ బెండకాయ పులుసు, బెండకాయ టమాటో పులుసు అండి. ఇప్పుడు బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అందుట్లో పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అవ్వాక ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకోవాలండి. రెండు టమాటోలు పెద్ద సైజు టమాటోలు తీసుకున్నాను నేను. ఒక కప్పు ముక్కలైన దాంట్లో అయితే పావు కిలో బెండకాయలు వేసానండి. అందుట్లోకి చిన్న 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 నిమ్మకాయ సైజు అంతా చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. ఒక పక్కన జొన్న ముద్ద అయితే ఉడుకుతుందండి. ఒక పక్కనేమో కర్రీకి రెడీ చేస్తున్నాను. సూపర్గా ఉంటుందండి కూర అయితే, సూపర్గా ఉంటుంది కూర. అలాగే జొన్న ముద్ద, పసుపు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. చింతపండు రసం తీసుకుని పోసుకోవాలి ఫ్రెండ్స్. కారం మగ్గాక చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు రసం పోసాక సరిపోయినంత వాటర్ పోసేసుకోవాలండి. చూడండి, జొన్నన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకోవాలండి కూర. ఫ్రెండ్స్, ఫుల్ హెల్దీ ఫుడ్ అండి ఇది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ బదులు మనం ఇలా ఇలా చేసి పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే హెల్దీకి హెల్దీ ఫుడ్ సూపర్గా ఉంటుందండి. రెడీ అయిపోయింది కర్రీ, రెడీ అయిపోయింది. ముద్ద అయితే రెడీ చేశానండి. జొన్న ముద్ద, జొన్న సంకటి, జొన్న సంకటి బెండకాయ పులుసు సూపర్గా ఉందండి. ఇలా ట్రై చేసి పెట్టామంటే పిల్లలైతే ప్రతిరోజు ఇలానే కావాలంటారు. అంత బాగుందండి, అంత బాగుంది. అలాగే ఆరోగ్యం కూడా మన ఆరోగ్యం మన చేతుల్లో. జొన్నల్లో అయితే చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అలాగే షుగర్, బీపీ ఉన్నవాళ్ళు కూడా జొన్నలు ప్రతిరోజు తింటే జొన్నలు ఇలా చేసుకుని జొన్న రొట్టె కానీ జొన్న సంగటి ఇలా మనం జొన్నలతో రకరకాలుగా చేసుకోవచ్చండి. బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, వెయిట్ లాస్ అవుతారండి, వెయిట్ లాస్ కూడా అవుతారు దీనికి. సూపర్ హెల్దీ ఫుడ్ అండి. ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే కానీ అర్థమవదు, స్కిప్ చేయకుండా చూస్తేనే కానీ మనకు అర్థమవుదు కాబట్టి లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. Thank you so much friends, last వరకు చూసినందుకు thank you.